ఈరోజు మన టాపిక్ ఆఫ్ డిస్కషన్ ఏంటంటే బ్లీడింగ్ ప్రెగ్నెన్సీలో అవుతుందా అనే దాని మీద మనం డిస్కస్ చేయబోతున్నాము. ఈ బ్లీడింగ్ అనేది ప్రెగ్నెన్సీలో జనరల్గా మనం చూడము, బట్ ఎప్పుడైనా మనకి బ్లీడింగ్ కనపడ్డప్పుడు ఏ స్టేజ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఎర్లీ స్టేజెస్లో మనకు బ్లీడింగ్ కనపడితే అది అలార్మింగ్ సైన్ ఆఫ్ మన మిస్క్యారేజ్కి అబార్షన్ అయ్యే రిస్క్ ఉండొచ్చు అని దానికి తగ్గట్టు టెస్ట్లు చేస్తాము. సో ఎర్లీగా ఎవరైనా బ్లీడింగ్తో వచ్చినప్పుడు ఏంటంటే మనము ప్రెగ్నెన్సీ కంటిన్యూ అంటే బాగా డెవలప్ అవుతుందా బేబీ అనేది ఫస్ట్ స్కాన్ ద్వారా చూస్తాము. అండ్ అదే విధంగా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ లేదనేది కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇది స్కాన్ ద్వారా మనం ఇది నిర్ణయిస్తాము. ఒకవేళ స్కాన్ అంతా బాగుంది అయినా కానీ, అంటే హార్ట్ బీట్ అంతా బాగుంది బట్ బ్లీడింగ్ అవుతూ ఉన్నప్పుడు పక్కన ప్రెగ్నెన్సీ శాక్ పక్కన ఏమన్నా బ్లీడింగ్ ఉందా, క్లాట్ ఉందా అనేది చెక్ చేస్తాము. దానికి బట్టి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మనము ఏమీ లేకపోయినా కానీ ఒక్కొక్కసారి టెన్ పర్సెంట్ ఆఫ్ హెల్దీ ప్రెగ్నెన్సీలో అప్పుడప్పుడు బ్లీడింగ్ కనపడుతూ ఉంటుంది, బట్ ప్రెగ్నెన్సీ కంటిన్యూ చక్కగానే అవుతుందన్నమాట. సో అది ఎప్పుడైనా బ్లీడింగ్ కనపడ్డప్పుడు బేబీ ఎదుగుదల ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడం ఎంతైనా అవసరం. అదేవిధంగా ఈ సెకండ్ ట్రైమిస్టర్ అంటే ఐదు నెలల్లో ఒక్కొక్కసారి బ్లీడింగ్, ఎనిమిది నెలల్లో బ్లీడింగ్ అలా చూస్తూ ఉంటాము. అలాంటి కేసెస్లో మాయ అనేది కిందకు ఉందా పైకి ఉందా అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కూడా మనకి స్కాన్ ద్వారానే తెలుస్తూ ఉంటుంది. అండ్ బ్లీడింగ్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి నొప్పితోటి వచ్చిందా అనే దానిని చూడాలి. ఒక్కొక్కసారి మనకి హై బ్లడ్ ప్రెషర్ ఉన్నప్పుడు కూడా ఇది బ్లీడింగ్ ఒక్కొక్కసారి ఎయిత్ మంత్లో నైన్త్ మంత్లో అట్లాగా ప్రాబ్లమ్స్ రావచ్చు. సో ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీలో మనకి బ్లీడింగ్ కనపడ్డప్పుడు ఫస్ట్ డాక్టర్ని సంప్రదించి వాళ్ళు చేసిన టెస్ట్లు, అడ్వైస్ చేసిన టెస్ట్లని చేయించుకొని వాళ్ళు చెప్పినట్టుగా ట్రీట్మెంట్ ఫాలో చేయటం వల్ల చాలా మటుకు డేంజర్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనము అరికట్టడానికి వీలవుతుంది. Thank you.